నాకే తెలియకుండా నా జీవితంలో ఎందుకు ఎలా జరుగుతుంది, కొంచెం నాకు ముందుగా తెలుసుంటే నేను జాగ్రత్త పడి ఉందునే, నాకెందుకని ఇలాగ అయ్యింది, నా కుటుంబంలో ఎందుకని ఈ సమస్య, ఈ శోధన వచ్చింది అని మీరు నలిగిపోతున్నారు. కానీ అనుదినము క్రీస్తులో నూతన జీవితం అని ఈ కార్యక్రమాన్ని చూస్తూ వింటున్న మీతో ప్రభు చెప్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 4వ వచనములో, మీ దేవుడైన యెహోవాను హత్తుకొని మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు అని. మీ జీవితంలో జరుగుతున్న ప్రతీదీ కూడా మీకు తెలియకుండా ఇంతవరకు జరిగింది. మీ జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు సడన్గా హఠాత్తుగా వచ్చి పడ్డాయి. నాకు ముందుగా తెలుసుంటే జాగ్రత్త పడి ఉందును అని మీరు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ వాక్యానికి మనం అప్పగించుకుంటే, ఈ వాక్యం వింటున్న మీరు ఒకసారి మనసు పెట్టి ఆలోచించగలిగితే, ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉందురు. ప్రభువుని హత్తుకొని ఆయన రొమ్మున ఆనుకొనిన అనుభవాలు, ఆయనతో నడిచే అనుభవాలు గనుక మనకుంటే ఆయన హృదయ రహస్యాలన్నీ మనం ఛేదించగలుగుతాం. రేపేమి జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో, మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, రానున్న ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో అన్న ఆందోళన ఇక ఉండదు. ఎందుకంటే ప్రభుతో అనుదినం మనం నడవటం వలన, ప్రభువులో మనం క్రీస్తులో జీవించటం వలన రేపటిని గూర్చిన చింత ఉండదు. ఎందుకంటే జరగబోయే ప్రతి రహస్య కార్యాలన్నీ దేవుడు ముందుగా బయలుపరుస్తాడు. కీర్తనకారుడు అంటాడు, తన యందు భయభక్తులు గలవారికి యెహోవా మర్మము బయలుపరచబడును అని. దేవుని మర్మాలు దేవుని దగ్గర దాచబడి ఉన్నాయి. అవి దాచుకొని ఉంచుకోవాలని కాదు, కానీ దేవుడు తప్పకుండా కనిపెట్టుకుంటున్న వారికి, తగిన వారికి అవి బయలుపరచాలని అనుకుంటున్నాడు. రేపు జరగబోయేది ఈ రోజే, ఇప్పుడే మనకి తెలియపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మీ జీవితాన్ని గూర్చిన ఆందోళన, పిల్లలను గూర్చిన ఆందోళన, నా భర్త ఇలా తాగేసి ఉండటం వలన నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అని ఆందోళన చెందుతున్నారు కొంతమంది. దేవుని బిడ్డలారా, ఇదిగో పిల్లలు ఎదుగొచ్చారు, ఇంకా వివాహం అవ్వలేదు, ఎలాగా అనే ఒక ప్రశ్న. ఇలాంటి ప్రశ్నార్థకరమైన జీవితంలో ముందుగా దేవుడు ఏం చేయబోతున్నాడో అవి ముందుగానే ఆ రహస్యాలన్నీ తెలుసుకోవాలి అని అంటే ఈ వాక్యాన్ని అనుసరించాలి మనం. ఈ వాక్యాన్ని భుజించండి. రోజు దేవునితో అంటు కట్టబడండి. ఆయనలో నాటబడితే, అంటు కట్టబడితే ఆ ప్రథమమైన కాండములో ఉన్న సారము కొమ్మలోకి వస్తుంది. ఎందుకంటే ఆ కొమ్మ ఆ ప్రధానమైన పెద్ద కాండములో అంటు కట్టబడి ఉన్నందుకు దాంట్లో ఉన్న జీవము సారము ఇందులో కూడా వస్తుంది. అలాగే యేసయ్య పెద్ద కాండము వలె ఆయన ప్రధానమైన మొక్కలాగా ఉంటే, ఆయనతో పాటు కొమ్మల్లాగా మనం అంటుకట్టబడి ఉంటే ఆయన ప్రతీది మనకు తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ జీవితాన్ని గురించి ఇంకా ఆందోళన అక్కర్లేదనమాట. దేవుని బిడ్డలారా, నేటి వరకు మీరు సజీవులై ఉంటారు. సజీవులు అని అంటే ఆయనతో కలిసి ఆయనలో ఉన్న జీవాన్ని అనుభవిస్తూ, ఆయనలో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని ఎప్పటికప్పుడు ఏ క్షణానికి ఆ క్షణమే అలా అనుభవించడానికి ఒక ఉన్నతమైన జీవితం ఉన్నది. లోక సంబంధమైన జీవితం కాదు, క్రీస్తులో జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు అనుభవించగలిగితే ఇంకెప్పటికీ అట్టి జీవితాన్ని పోగొట్టుకోరనమాట. దేవుని బిడ్డలారా, ఆయనతో హత్తుకోండి, వాక్యాన్ని బాగా చదవండి, నెమరు వేయండి, ప్రేమించండి వాక్యాన్ని. వాక్యమే దేవుడు. ప్రభువుని హత్తుకోండి. ఆయన లేకపోతే ఉండలేను అన్నంతగా మీరు ఆయనతో కలిసి ఏకీభవించగలిగితే ఇదిగో ప్రతీది ముందుగానే మీకు తెలియపరచబడతాయి. రూతు నయోమిని అంటే అత్తగారిని మనసారా హత్తుకున్నది. ఇద్దరు కోడలు నయోమికి, వార్ప వాళ్ళ భర్తలో చనిపోయిన తర్వాత వ్యాధితో విధవరాలుగా అప్పటికే ఉన్నటువంటి నయోమి దగ్గరకు వచ్చి, వార్ప అంటే పెద్ద కోడలు వచ్చి వార్ప నయోమిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం అత్తగారిని హత్తుకున్న తర్వాత ఆమె మాట్లాడుతున్న మాటలు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం అని మాట్లాడుతుంది. అంటే హత్తుకున్న తర్వాత ఆమెలో ఉన్న ఆ అనుభవాలు ఈమెలో కూడా అవే వస్తున్నాయి. దేవుని బిడ్డలారా, ప్రభువుని హత్తుకొని ఉండటం వలన, ఒక లోకంలో ఒక సామెత అంటారు కదా, 6 నెలలు సహవాసం చేస్తే వారే వీరవుతారు. నిజంగా దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేయును, అదే మంచి సాంగత్యము చెడ్డవాడిని మంచివాడిగా మారుస్తుందని కూడా. ఈరోజు దేవుడు పరిశుద్ధుడు, దేవుడు అద్భుతకరుడు, దేవుడు ఆశ్చర్యకరుడు, దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆయనతో ఏకీభవిస్తూ అంటుకట్టబడి ఉంటే అవన్నీ మనం స్వాధీనపరచుకోగలం. హల్లెలూయా. మీ జీవితంలో ఏదైతే లోటుగా, లోపముగా, కొరతగా కనబడుతుందో సమస్తాన్ని ప్రభు చూసుకుంటాడు, సరి చేయబోతున్నాడు. గొర్రెపిల్ల కొరతగా ఉంది మోరియా పర్వతం మీద. ఇస్సాకుని అప్పటికే దేవుడు, వద్దు, ఆ చిన్నవాడి మీద చేయి వేయకు, నీ వినయ భయభక్తులు నేను చూశాను అబ్రహామా, నేను బలికి అడిగితే నీ కుమారుని ఇచ్చావు కాబట్టి ఇక మీదట ఆ చిన్నవాడిని ఏమీ చేయకని ప్రభు చెప్పినప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూశాడంట. వెతుకుతూ ఉంటే పొదల్లో చిక్కుకొని ఉన్నటువంటి ఒక పొట్టేలు కనబడింది. దాన్ని తీసుకొచ్చి బలిపీఠం మీద పెట్టి వధించాడు. అంటే దాచిపెట్టిన దానిని దేవుడు బయలుపరిచాడు అబ్రహాముకి. అబ్రహాము దేవునికి స్నేహితుడు. స్నేహితుడితో ప్రతీది మనం చెప్పుకుంటాం.
ఇంట్లో వాళ్ళు కూడా చెప్పమేమో కానీ నమ్మకమైన మంచి స్నేహితుడికి ప్రతిదీ చెప్పుకుంటాం. ఈరోజు మీ నమ్మకాలన్నీ వమ్ము చేసిన మరి స్నేహాలు మీ జీవితంలో ఉన్నాయి, వాటిని విడిచిపెట్టేసేయండి. ఇదిగో దేవుని స్నేహానికి రండి. స్నేహం అనటం కంటే కూడా ఆయన చూడండి, ఒక తల్లి రొమ్మున బిడ్డ ఆనుకొని పాలు త్రాగినట్లుగా యేసయ్య రొమ్మున మనం అలా ఆనుకొని ఉండగలిగితే తప్పకుండా ప్రతి రహస్యం మన జీవితంలో బయలుపరచబడతాయి, తెలియపరచబడతాయి. ఇక ఆందోళన కానీ, కలవరము కానీ, ఏ భయము కానీ, అయ్యో ఎలాగా ఏం చెయ్యాలి అనేది ప్రశ్న అనేది ఎప్పటికీ ఉండదు. ముందే తెలుస్తుంది కాబట్టి జాగ్రత్తగా నడుచుకోగలుగుతాం. అందుకు దేవుని స్తుతించగలుగుతాం, నోటి నిండా స్తుతిని నింపుకోగలుగుతాం. యేసుక్రీస్తుకి శిష్యులు ఉన్నారు 12 మంది. అందులో ఆయన ప్రేమించిన శిష్యుడైనటువంటి ఒక శిష్యుడు ఉన్నాడంట. అతడు యేసు క్రీస్తు రొమ్మున ఆనుకొనుచూ ఉండెనని యోహాను సువార్త 13వ అధ్యాయం 23వ వచనంలో వ్రాయబడింది. అంటే యేసుక్రీస్తు రొమ్మున ఆనుకున్నాడు. అందుకే పేతురు వచ్చి, ఇదిగో నీవు ఆయనకు దగ్గరగా ఆయన రొమ్మున ఆనుకుని మరీ ఉంటావు కదా, ఆయన కూడా నిన్ను ఏమీ అనడు కదా, మేమైతే కొంచెం ఎడబాటుగా దూర దూరంగా ఉంటున్నాం, ఇదిగో అసలు కొన్ని కొన్ని విషయాలు మాకు తెలుస్తలేదు, నువ్వు అడిగి కనుక్కో అని ఒకానొక సందర్భంలో పేతురు ఆ శిష్యుని అడుగుతాడు, ఆ యోహాన్ని. చూడండి దేవుని బిడ్డలారా, అంటే విలువైన విషయాలు కూడా షేర్ చేసుకోగలుగుతాం దేవుడు మనము కలిసి. ఎన్నో సంగతులు ప్రపంచంలో జరుగుతున్నాయి. అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా మన జీవితాన్ని గూర్చి, మన కుటుంబాన్ని గూర్చి, మీ జీవితం, మీ కుటుంబం, ఇలాంటి పరిస్థితుల గూర్చి దేవుడు ముందుగా చెప్పే దేవుడు తెలియపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, అవగాహన కల్పిస్తాడు. తద్వారా జాగ్రత్త పడి ఎలా నడుచుకోవాలో అనే జ్ఞానం కలిగి చక్కగా చక్కపెట్టుకోగలుగుతాం రాబోయే పరిస్థితిని బట్టి. ఎందుకంటే ముందుగానే దేవుడు బయలుపరుస్తాడు కాబట్టి. దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా చూడండి, ఒక రాజుకి వచ్చిన కల, ఆ కల ఎవ్వరికి దాని యొక్క భావం తెలియదు, కానీ యోసేపు తెలియపరిచాడు. యోసేపు ఆ కల భావం చెప్పినప్పుడు ఆ తర్వాత రాబోతున్నటువంటి ఇంకా కరువు సంవత్సరాలు ఇంకా రాలేదు, వచ్చే లోపల మీకు ఈ కల వచ్చింది కాబట్టి ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని యోసేపు వాళ్ళకి సలహాదారుడిగా మార్చబడ్డాడు మొదటిగా. ఆ తర్వాత అతడే ప్రధానమంత్రిగా మారిపోయాడు. దేవునితో నడిచేవారు ఎవరి రహస్యాలైనా వాళ్ళకి తెలియదు, వాళ్ళ భవిష్యత్తును గూర్చి, దేశ భవిష్యత్తును గూర్చి వారికి తెలియదు, ఎలా నడిపించాలో తెలియదు నాయకులకు కూడా. కానీ దేవునితో నడిచే వారికి సమస్తాన్ని దేవుడు గ్రహింపు చేస్తాడు. హల్లెలూయా.
యెహోవా భక్తులు సమస్తాన్ని వివేచిస్తారు. దేవుని బిడ్డలారా, మీరు అన్నీ తెలుసుకోగలుగుతారు అవసరమైన విషయాలు. లోక సంబంధమైన మనకి ఎలాగా అక్కర్లేదు. అందుకని ప్రభువుతో హత్తుకొని ఉండండి. మనుషులందరికంటే ఎక్కువగా ప్రభువుని ప్రేమించడానికి, ప్రభువుని సేవించడానికి మనం ముందుండాలి. తప్పకుండా దేవుడు ప్రతి కలవరాన్ని కొట్టివేయబోతున్నాడు మీ జీవితంలో. ఆందోళన ఇక ఉండదు మీకు, సమాధానమే మిగులుతుంది, సంతోషమే మిగులుతుంది ప్రభుతో ఉంటే. ఆయనతో ఉండండి. దేవుడి మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పాప పాప నీదా.